Hi friends, welcome to my channel Jathin Poojitha food court. ఈరోజు మేము చేయబోయే రెసిపీ అందరికీ ఎంతగానో ఇష్టమైన గోంగూర పులిహోర. ముందుగా ఒక గ్లాస్ రైస్ని తీసుకొని బాగా కడిగి శుభ్రం చేసుకోవాలి. ఒక గ్లాస్కి 2 గ్లాసుల నీళ్లు పోసుకొని దానిలో half table spoon oil, 1 table spoon పసుపు వేసుకొని రైస్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని దానిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. మెంతుల్ని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు ఫ్రై అవ్వకపోతే చేదుగా ఉంటాయి. ఇప్పుడు 10 నుంచి 15 ఎండుమిర్చి వేసుకొని ఎర్రగా వేపుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకొని ఒకసారి కలుపుకొని వాటిని ఒక బౌల్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత బాగా కడిగి శుభ్రం చేసుకున్న గోంగూరను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ గోంగూర ఫ్రై అయ్యేలోపు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, ఆవాలు, మెంతుల్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. గోంగూర ఇలా ఆయిల్ మొత్తం పైకి తేరుకునే విధంగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని రసాన్ని వేసుకోవాలి. వేసుకొని ఆయిల్ పైకి తేరుకునేదాకా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని చల్లార్చుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని గోంగూర మిశ్రమాన్ని వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికించిన రైస్ని ఒక బౌల్లో తీసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వేరుశనగ పప్పు వేసుకొని ఫ్రై అవనివ్వాలి. ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడు 2 ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని రైస్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని దానిలోకి సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన అందరికీ ఎంతగానో ఇష్టమైన గోంగూర పులిహోర రెడీ. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.